అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అవుతుంది. విద్యా IT శాఖ మంత్రి Nara Lokesh విద్యార్థుల భవిష్యత్తు కోసం అనేక సంస్కరణలు చేపట్టి ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న విద్యార్థి విద్యార్థినులకు చదువు పట్ల ఆసక్తి కలిగేందుకు ప్రస్తుతం గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన యూనిఫామ్ దగ్గర నుంచి అదేవిధంగా వారు ఆహారం తినే స్కూల్లో ఆహారం తినే మిడ్ డే మీల్స్ వరకు అనేక సంస్కరణలు చేపట్టడమే కాకుండా విద్యార్థులు స్కూలుపై ఆసక్తి ఉండేందుకు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు అయితే చదువుతారో వాళ్ళందరి కోసం తల్లికి వందనం పథకాలను సైతం విద్యా IT శాఖ మంత్రి లోకేష్ ప్రకటించడమే కాకుండా వాటిని అమలు కూడా చేశారు. ఇక్కడ స్థానిక ఏటి అగ్రహారంలోని ఎస్కేబిఎం స్కూల్ ఆవరణలో మనం ఉన్నాం. స్థానిక విద్యార్థినులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లన్నమ్మా, మీరు ఇప్పుడు ఈ స్కూల్లో ఎస్కేబిఎం స్కూల్లో ఇప్పుడు ఏం చదువుతున్నావు మనము?
Tenth class.
Tenth class చదువుతున్నావు. అంటే ఇప్పుడు ఈ స్కూల్లో నువ్వు జాయిన్ అయ్యి ఐదు సంవత్సరాలు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో బాగుందా, గత నాలుగేళ్ళలో బాగుందా?
ఇప్పుడు చాలా బాగుంది సార్. ఇప్పుడు ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి స్కూల్ డ్రెస్ ఇచ్చింది కూడా దానికంటే ఇదే డిఫరెన్స్గా ఉంది, చాలా బాగుంది. అండ్ మనకి చెప్తున్న సార్స్ కూడా ఎంతో బాగా చెప్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో కన్నా ఇక్కడ చదవడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కాన్సెప్ట్ కూడా.
యూనిఫామ్ ఇప్పుడు బయట యూనిఫామ్కి ఇప్పుడు ఈ యూనిఫామ్కి, గతంలో ఉన్న యూనిఫామ్కి ఈ యూనిఫామ్కి తేడా అయితే చెప్పగలిగావు, కానీ నీ ఫీలింగ్ ఏంటమ్మా?
అండ్ ఇప్పుడు చాలా బాగుంది, కలర్ కానీ లేకపోతే క్వాలిటీ కానీ చాలా బాగుంది. దానికంటే ఇప్పుడు మనకి ఇచ్చిన ప్రభుత్వానికి చాలా డిఫరెన్స్ ఉంది కూడా.
అంటే యూనిఫామ్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రతిరోజు తల్లికి వందనం పథకం అనేది ఎప్పుడో ఒకసారి పడుతుంది. కానీ ఇప్పుడు ఈ యూనిఫామ్ అంటే నిరంతరం పాఠశాలలకు వచ్చే ఒక ఆదివారం మినహా లేదా స్కూళ్ళకి ఏదన్నా స్పెషల్ డే మినహా ప్రతిరోజు యూనిఫామ్తో మేము స్కూళ్ళకు వస్తుంటాము. మేము ఇంటి దగ్గర నుంచి స్కూళ్ళకు వచ్చే టైంలో సైకిల్ మీద వచ్చే క్రమంలో కానీ నడిచి వచ్చే క్రమంలో కానీ కొంతమంది కార్పొరేట్ స్కూల్ పిల్లల్ని చూసేటప్పుడు మాకు బాధ కలుగుతుంది. వారితో పాటు ఆ బాధ ఇప్పుడు ఇప్పుడు ఆ బాధ పోయి ఈ విద్యా IT శాఖ మంత్రి Nara Lokesh కల్పించిన ఈ యూనిఫామ్ వల్ల మాకు చాలా బాగుందని ఇక్కడ స్థానిక ఓ విద్యార్థిని అడుగుతున్నారు. చెప్పమ్మా, ఈ యూనిఫామ్ నువ్వు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తావు, నీ ఫీలింగ్ ఎలా ఉంది?
కార్పొరేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్స్ ఇదివరకైతే కార్పొరేట్ స్కూల్స్ వెళ్తున్నప్పుడు మేము దారిలో వెళ్తుంటే అయ్యో మేము పేదరికం వలన ఇలా చదువుతున్నాము, ఇలా చేస్తుంది అనిపించేది. కానీ ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్కి సమధి సమాధీటిగా వెళ్తున్నాము, మాకు గర్వంగా అనిపిస్తుంది.
కార్పొరేట్ స్కూల్ ధీటుగా విద్యా IT శాఖ మంత్రి మాకు యూనిఫామ్ కల్పించడమే కాకుండా మధ్యాహ్న భోజన పథకంలో సైతం అదేవిధంగా ఒక ఒకటి కాదు రెండు కాదు అనేక సంస్కరణలు చేపట్టారు. కేవలం ఏడాది పదమూడు నెలల వ్యవధిలోనే మాకు అనేక సంస్కరణలు చేపట్టి విద్యా IT శాఖ మంత్రి లోకేష్ మాకు స్కూళ్ళకి రావాలంటే ప్రభుత్వ పాఠశాలలో చదవాలంటే మాకు చాలా ఆనందంగా ఉందని అంటున్నారు. ఇంకో బాబుని అడిగే, బాబు ఏం చదువుతున్నావు అమ్మా నువ్వు?
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను సార్.
ఏంటి ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వంలో విద్యకు సంబంధించి తేడా ఏంటమ్మా?
గత ప్రభుత్వంలో విద్య సరిగ్గా చెప్పేవాళ్ళు కాదు సార్. ఈ సంవత్సరం టీచర్స్ మార్చి మా సార్ Nara Lokesh గారు మంచి చదువు చెప్పిస్తున్నారు. కార్పొరేషన్ స్కూల్కి ధీటుగా మా గవర్నమెంట్ స్కూల్స్ ఉండేటట్టు సమానంగా చదువు చెబుతున్నారు. మేము ఇందులో తగ్గకుండా ప్రతి ఒక్క దాంట్లో స్టడీ పరంగా, యూనిఫామ్ పరంగా, మేము ఉండే నడుచుకునే నడవడిక నడవడిక ప్రకారంగా మమ్మల్ని మంచి చదువులో నడిపిస్తున్నారు సార్.
ఇప్పుడు మధ్యాహ్న భోజనం పథకం చూసుకుంటే ఇక్కడ మీ స్కూల్లో ఏ విధంగా ఉందమ్మా?
చాలా బాగుంది. గతంలో కంటే ఇప్పుడు ఇంకా చాలా బాగుంది. స్టోర్ బియ్యం సన్న బియ్యం వచ్చినాయి. ఎగ్గు ఎగ్గు చిక్కీ, రాగి జావా అన్నీ బాగున్నాయి.
అంటే స్కూల్ హెచ్ఎం కానీ స్కూల్ టీచర్లు అలా చెప్పమన్నారని చెప్తున్నారా, లేదా నేను మనశ్శాంతిగా నీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను?
నేను నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నా, డైలీ నేను స్కూల్లోనే తింటా. అంటే మా సార్స్ కూడా డైలీ స్కూల్లోనే తింటారు. బాగుండిద్ది చాలా బాగా.
ఇక్కడ ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్న టీచర్స్ బదిలీ ప్రక్రియను మాత్రం బదిలీ ప్రక్రియను కూడా మొదలుపెట్టి ఎప్పటి నుంచో ఉన్న పలు సమస్యలు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయ సంఘాలకు ఉన్న సమస్యలను సైతం పరిష్కరించారు. ఇదే విధంగా ఈ పరిష్కరించడం వల్ల విద్యార్థులు కూడా చాలా వెసులుబాటు కలిగింది అన్నారు. ఇక్కడ స్థానిక ఎస్కేబిఎం స్కూల్ హెచ్ఎం, ఉన్నత పాఠశాల హెచ్ఎం ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ మీది స్కూల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఫెసిలిటీ ఎలా ఉంది, మీరు వచ్చిన తర్వాత ఏమేమి మార్చారు?
కార్పొరేట్ స్కూల్స్కి పోటీగా కార్పొరేషన్ స్కూల్ మా ఎస్కేబిఎం మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో కూడా మంచి ఫెసిలిటీస్ ఇస్తున్నాం. గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన అన్ని రకాల ఫెసిలిటీస్ అనగా బుక్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి, ఎండిఎం కానివ్వండి, ప్రత్యేకంగా మిడ్ డే మీల్స్ అనేది విద్యార్థులందరూ తినాలి, తప్పనిసరిగా తినాలి అనే కాన్సెప్ట్తో టీచర్స్ అందరూ కూడా పిల్లల్ని మొబిలైజ్ చేస్తున్నారు. అవసరమైతే పేరెంట్స్ని కూడా ఎప్పుడైనా వచ్చి మీరు రుచి చూడండి, ఇక్కడ భోజనం చేయండి, బాగుందో లేదో చెక్ చేయండి అని చెప్పేసి కూడా చెబుతున్నాం. అన్ని రకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. కార్పొరేట్ స్కూల్కి పోటీగా కార్పొరేషన్ స్కూల్ ఉండాలనేది మా ఎస్కేబిఎం ఉపాధ్యాయుల ఆశయం.
సార్, రెండు రోజుల క్రితం మెగా పేరెంట్స్ డే మీట్ జరిగింది. వాటిలో ఏదైనా సమస్యలు, బిల్డింగ్ నిర్మాణ పనులకు సంబంధించి మా పిల్లల్ని కింద కూర్చోబెడుతున్నారని కానీ ఏదైనా సమస్యలు, అంటే కొత్తగా మీరు హెచ్ఎంగా వచ్చారు కదా, ఏదైనా సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
పేరెంట్స్గా అయితే మా దృష్టికి ఎవరు సమస్యలు చెప్పలేదండి. కేవలం మంచినీళ్ళ దగ్గర మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి అడిగారు. వాటిని త్వరలోనే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వాటిని కూడా సరిచేస్తాము. మిగతా అన్ని విషయాల్లో కూడా బేసిక్ నీడ్స్ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యార్థులు చాలా హ్యాపీగా ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుకోవడానికి అన్ని రకాల వసతి కల్పిస్తున్నాం.
పిల్లల చదువు దగ్గర నుంచి పిల్లలు తినే తిండి వరకు గవర్నమెంట్ అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకం వరకు ఎక్కడా ఎటువంటి రాజీ పడకుండా క్వాలిటీ విద్య, క్వాలిటీ ఫుడ్ అందజేస్తున్నాము. ఈ మధ్యకాలంలో మెగా పేరెంట్స్ డేలో టీచర్స్ తెలియజేసిన ఆ మంచినీటి సమస్యను కూడా త్వరలోనే స్థానిక ఎమ్మెల్యేలు, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారికి దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యను కూడా పరిశీలిస్తామని స్కూల్ హెచ్ఎం, అదేవిధంగా విద్యార్థులు కూడా సైతం మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకంతా బాగుంది అన్నారు. రానున్న రోజుల్లో ఇంకొంత మరికొంత పథకాలు తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్యా IT శాఖ మంత్రి naralokesh ఆలోచిస్తారని ప్రజలు, అదేవిధంగా విద్యార్థులు ఆశిస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, mega nine TV.